Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే, ఇక్కడ స్టాక్ విషయం వస్తే ఈరోజు పెరిగింది స్టాక్ వచ్చి. ఈరోజు టోటల్గా 49,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక స్టాక్ పెరగడం వల్ల ధర అయితే స్వల్పంగా తగ్గింది. ఇక్కడ ముందుగా 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 90 రూపాయల వరకు పలికాయి. ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 90 రూపాయల నుంచి 140 రూపాయల వరకు పలికాయి. టాప్ రేట్ల విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ 160 రూపాయలు. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరి మార్కెట్లో స్టాకు తగ్గింది, ధర వచ్చి పెరిగింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికింది. ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు పలికాయి. కలికిరి మార్కెట్లో సూపర్ టాప్ 180 రూపాయలు. కలికిరి మార్కెట్లో నిన్నటికంటే పోల్చుకుంటే 60 రూపాయల టాప్ ధర పెరిగింది. అనంతపురం మార్కెట్లో నిన్నటికంటే పోల్చుకుంటే 40 రూపాయల టాప్ ధర తగ్గింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.